నేదురుమల్లికి ఘన స్వాగతం పలికిన 8వ వార్డు ప్రజలు. జోరు వానలోనూ నేదురుమల్లిపై సడలని అభిమానం. వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ ప్రజా ఉద్యమంలో భాగంగా వెంకటగిరి మున్సిపాలిటీ పరిధిలోని 8వ వార్డులో నిర్వహించిన రచ్చబండ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారికి, నియోజకవర్గ పరిశీలకులు రాలు కోడూరు కల్పలత, మున్సిపల్ వైస్ చైర్మన్ సేతురాశి బాలయ్యలకు స్థానిక వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు బాణాసంచా పేల్చి, శాలువాలు కప్పి, పుష్పగుచ్చాలు అందజేసి ఘనస్వాగతం పలికారు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, నేదురుమల్లి రామకుమార్ గారి నాయకత్వం, నేదురుమల్లి రామకుమార్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, నేదురుమల్లి రామకుమార్ గారి నాయకత్వం. జై జగన్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
రామకుమార్ నాయకత్వం!
మెడికల్ కాలేజీ ప్రతి ఒక్కరి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్నాము. మన వార్డుకి ఆయన వచ్చాడంటే అది మన వార్డు అదృష్టంగా భావించాం. కాబట్టి మనకు ఆయనకి స్వాగతం తెలిపినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. హామీలే కాకుండా ఇవ్వని హామీలను కూడా ఎన్నో పూర్తి చేసి ఆ మహనీయుడు రాష్ట్రానికి ఎంతో గొప్ప నాయకుడు అయినాడు. అదేవిధంగా ఆ కష్టకాలంలో కూడా ఈ మన రాకాలు చేసుకొస్తే ఆ 15 మెడికల్ ఓపెన్ చేసి పేద బడుగు బలహీన వర్గాలకి ఎంతో మందికి మెడికల్ సీట్లు ఇప్పించి వాళ్ళ కుటుంబానికి ఒక దేవుళ్ళ గుర్తింపు తెచ్చుకున్న నాయకుడు మహానుభావుడు ఈయన.
రామ్కుమార్ గారు మనం ఉన్న ప్రతి కార్యకర్త పిడికిని బిగించి ఎంతో ఉత్సాహంతో పనిచేసి అత్యధికమైన మెజార్టీని వెంకటగిరిలో మనం ఇచ్చి జనార్దన్ గారి కొడుక్కి వారమ్మ వాళ్ళ ఆయన చేసిన అభివృద్ధికి వెంకటగిరిలో వారి కొడుక్కి పూర్తి పట్టం కట్టారు, పూర్తి మెజార్టీ ఇచ్చారు. ఆ పేరు మన రాష్ట్రంలో సంపాదించుకోవాలంటే ప్రతి కార్యకర్త కూడా మనము నడుం బిగించి పనిచేసి రామ్కుమార్ గారిని రాబోయే ఎన్నికల్లో గెలిపించుకోవాలని తెలియజేసుకుంటున్నాను నేను.
నమస్కారం. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు నేటి గారికి నా పాదాభివందనం. ఎందుకంటే యువత రాజకీయాల్లో యాక్టివ్గా ఉండాలి, యువత అవసరం రాష్ట్రానికి దేశానికి ఎంతైనా ఉంది అని గుర్తించి ఈ మధ్యకాలంలో వారు యువతకి ఇస్తున్నటువంటి ప్రాధాన్యతను చూస్తే చాలా సంతోషంగా ఉంది. అందులో భాగంగా నాకు వెంకటగిరి మున్సిపల్ కమిటీలో ట్రెజరర్గా అవకాశం కల్పించిన దానికి వారి పాదాలకు నమస్కారం చేసుకుంటూ ఈరోజు ఒక మంచి కార్యక్రమం.